ఆధార్ కార్డ్ హోల్డర్లకు కీలక అలర్ట్. మీరు ఇంకా మీ ఆధార్ను అప్డేట్ చేసుకుంటే దాన్ని త్వరగా పూర్తి చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఆధార్ అప్డేట్ చేసేందుకు ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా చేసుకోవచ్చు. ఈ గడువు డిసెంబర్ పద్నాలుగు వరకు మాత్రమే. ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ అప్డేట్ కోసం గతంలో Unique Identification Authority of India Aadhaar కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి గడువును పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించింది. ఆ తర్వాత అప్డేట్ చేసుకుంటే యాభై రూపాయల రుసుము చెల్లించాల్సి ఉంటుంది. పది సంవత్సరాల క్రితం తీసుకున్న ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి Unique Identification Authority of India అవకాశం కల్పిస్తోంది. ఎందుకంటే పదేళ్ల క్రితం తీసుకున్న ఆధార్లో ఏవైనా మార్పులు ఉంటాయన్న ఉద్దేశంతో పూర్తి సమాచారం కోసం యుఐడిఏఐ ఈ అప్డేట్ ప్రక్రియను తీసుకొచ్చింది. మీరు చివరి తేదీ కోసం వేచి చూడకుండా వెంటనే ఈ పనిని పూర్తి చేసుకోవటం మంచిది. గతంలో ఇది పద్నాలుగు మార్చి నుండి పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించగా చివరి తేదీని మరోసారి సెప్టెంబర్ పద్నాలుగు వరకు పొడిగించారు. దీని తర్వాత మరోసారి డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగించారు. ఉచిత ఆధార్ అప్డేట్ సౌకర్యం ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఆధార్ కేంద్రానికి వెళ్లడం ద్వారా ఆధార్ కార్డులో ఎలాంటి అప్డేట్ కావాలన్నా నిర్ణీత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో కొన్ని అప్డేట్లు ఉన్నాయని గుర్తుంచుకోండి. వీటిని ఆన్లైన్లో కాకుండా కేంద్రానికి వెళ్లడం ద్వారా చేయాల్సి ఉంటుంది. వీటిలో ఐరిస్ లేదా బయోమెట్రిక్ డేటాను అప్డేట్ చేయాల్సి వస్తే మీరు తప్పకుండా ఆధార్ కేంద్రానికి వెళ్ళాలి. డిసెంబర్ పద్నాలుగు తర్వాత ఆధార్ను అప్డేట్ చేసుకున్నట్లయితే యాభై రూపాయల ఛార్జ్ చేయాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. అయితే ఈ ఉచిత ఆధార్ అప్డేట్ అనేది మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది.